అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
మద్యం కుంభకోణం కేసులో రోజు రోజుకి పురోగతి సాధిస్తోంది. అయితే ఈ నెల 17కు రిమాండ్ పొదిగించారు ఇప్పటికే. ముఖ్యంగా ఈ నిందితుల ముఠాలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప, ఇంకా ఇలాంటి వారు వెనక ఏదో తెలియని ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఆదేశాల మేరకే ఈ గోల్డ్ కావచ్చు, లేదంటే ఈ లిక్విడ్ క్యాష్ కావచ్చు, ఇదంతా జరిగిందనే ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉంది. ఏంటి ఆ శక్తి? ఈ మద్యం కుంభకోణాన్ని నడిపించిన ఆ కనిపించని శక్తి ఎవరు అనుకోవచ్చు?
శక్తి ఎవరు? ఆంధ్రప్రదేశ్లో అందరి ఆసక్తి ఆసక్తి పైనే.
ఓకే.
ఎవరా శక్తి? శక్తి అనగానే మేలా ఫిమేలా? జనరల్గా ఫిమేల్నే శక్తి అంటాం.
అవును.
ఏది స్త్రీలింగంగానే చూస్తాము శక్తిని. ఇప్పుడు దైవశక్తి అంటే దేవతల్ని శక్తి స్వరూపిణులుగా అంటాం, లేకపోతే ఆది పరాశక్తి, లేకపోతే మహిళ శక్తి స్వరూపిణి అంటాం, దుష్ట శక్తులు.
అది ఆది పరాశక్తి అనుకుంటాం కదా.
ఇప్పుడు ఇవాళ ఎవరా శక్తి అంటే మహిళ. ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం అసలు మహిళలకేం సంబంధం? తెలంగాణలో ఒక మహిళ, ఆంధ్రప్రదేశ్లో ఇంకో మహిళ. ఇప్పుడు తెలంగాణ మహిళ మీకు తెలుసు ఎవరు? కవిత, కేసీఆర్ కుమార్తె.
కవిత.
ఆమె అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో 5-6 నెలలు జైల్లో ఉన్నారు. అదేంటి? ఢిల్లీ liquor scam. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మహిళ, ఆ మహిళే శక్తిగా. ఇవాళ ఏంటి ధనుంజయ రెడ్డి మీరు అన్నారు, CMO principal secretary అప్పటి జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన ఆ శక్తి ఆదేశాల మేరకే పనిచేశారా? లేకపోతే బాలాజీ గోవిందప్ప, మీరు ఇందాక చెప్పిన cement finance director, Bharathi cements, Balaji Govindappa కూడా మరి భారతి ఆ సిమెంట్స్లో ఉన్న వ్యక్తే కాబట్టి మరి శక్తి ఆదేశాల మేరకు ఆయన 1000 కోట్ల బంగారం కొన్నారా? బంగారం అనగానే నీకు గుర్తొచ్చేది మహిళలు.
అవును.
అంటే మహిళలకు మక్కువ బంగారం పైనే అంటారు. అంటే బంగారం అనగానే నీకు గుర్తొచ్చే మరో నాయకుడు గాలి జనార్దన్ రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి ఇంట్లో ఆయన కూర్చునే సింహాసనం బంగారంతో అని, లేకపోతే ఆయన తినే కంచం బంగారం, లేకపోతే నోట్లో పెట్టుకునే స్పూను బంగారం, చివరికి కమోడు కూడా గోల్డ్ అని అప్పట్లో ప్రచారం జరిగిన నేపథ్యంలో అసలు యాక్చువల్గా వాళ్ళ అఫిడవిట్లో కూడా చెప్పారు, గాలి అరుణ లేదా గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళు కంటెస్ట్ చేసినప్పుడు ఇచ్చే అఫిడవిట్లో కూడా 84 కోట్ల బంగారం ఎంతో చూపించారు. అసలు అది సీజ్డ్ కూడా. అప్పుడు ఆ ఈడీ ఇవి అవి బంగారం కూడా సీజ్ చేశారు. ఆ సీజ్ చేసిన బంగారానికి కూడా జనార్దన్ రెడ్డి ఏం చేశాడు, మొన్న కేసు కూడా వేశాడు. అరెస్ట్ కావటానికి ముందు ఏంటి, బంగారం తుప్పు పట్టుద్ది, మా బంగారం మాకు ఇచ్చేయండి అన్నారు. అంటే బంగారం తుప్పు పట్టుద్ది కొత్త అంశం. అంటే బంగారానికి వీళ్ళకి అటాచ్మెంట్. మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి గురించి చెబుతారంటే జనార్దన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారంట. ఇవాళ అలాగే పెద్దన్న ఏది గాలి జనార్దన్ రెడ్డి హైదరాబాద్లో ప్రెస్ మీట్లో చంద్రబాబును తిడుతూ ఏమన్నాడు, జగన్కి ఎవరూ లేరు అనుకున్నారా, నేను పెద్దన్న, దేవుడిచ్చిన అన్న అన్నాడు. అంటే అన్న బంగారమే, ఇప్పుడు తమ్ముడు బంగారం పిచ్చైనా మనకు కనపడుతుంది. అదే ఒక్క బాలాజీ గోవిందప్పే 1000 కోట్ల బంగారం కొన్నాడు. ఇప్పుడు ఈ కేసు ఫస్ట్ ఛార్జ్ షీట్ నువ్వు చూస్తే 29 మంది నిందితులు సిట్ వేసిన దాంట్లో 29 మంది నిందితుల్లో నీకు పర్సన్స్ ఎంతమంది ఉన్నారు? ఓ 10 మంది ఏమో ఉన్నారు. దగ్గర దగ్గర నీకు 13-14 డొల్ల కంపెనీలు, ఇది షెల్ కంపెనీస్, ఒక 4 జ్యువెలరీ కంపెనీలు, అన్నీ ముంబై బేస్డే ఏది ఇవన్నీ కూడా. అంటే ఇవాళ బంగారం అనగానే నీకు పద్మావతి జ్యువెలర్స్, పద్మావతి బాగుందా అంటావు, అదేదో మహేష్ బాబు సినిమా డైలాగ్ లాగా. వాళ్ళ పద్మావతి జ్యువెలర్స్ దగ్గరే 105 కోట్లు కొన్నారు బంగారం. అది కూడా ఎవరు, ఒక్క బ్రాండే వాడు, ఏది ఆ మ్యాన్షన్ హౌసా, ఒక మ్యాన్షన్ హౌస్ నుంచే జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్లో 196 కోట్ల బంగారం తీసుకున్నాడు. మనం ఈ సిట్ దర్యాప్తుని చూస్తుంటే మనకు వస్తున్న కథనాల మీడియాలో అంటే ఒక్క బ్రాండ్ నీకు 200 కోట్లు బంగారం ఇచ్చిందంటే మరి నువ్వెన్ని బ్రాండ్లు ప్రమోట్ చేశావు? ఓ 25 బ్రాండ్లు ప్రమోట్ చేసి ఉంటాడు, 25 రోళ్ళు అంటే 5,000 కోట్లు బంగారమే వీళ్ళ దగ్గర ఉందా?
1000 5,000 కోట్లు.
కొన్నారా? లంచంగా తీసుకున్నారా? ఇప్పుడు అన్ని వేళ్ళు ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తున్నాయి. All roads lead to Rome అంట. ఇవాళ all corrupt roads lead to Tadepalli palace. ఇవాళ కంటైనర్లు కంటైనర్లు డబ్బులని మనం గతంలో ఏదో యూట్యూబ్ ఛానల్స్లో చూసేవాళ్ళం, మీడియాలో కూడా చూసేవాళ్ళం. అక్కడెక్కడో కంటైనర్, ఏది కడపలో కంటైనర్, అక్కడ డిఎస్పి పట్టుకున్నాడు, దాని నిండా డబ్బు. ఆ డిఎస్పి కూడా గోడ పెట్టినట్టున్నాడు, రాయొద్దనో లేకపోతే మీడియాకు కూడా ఆయన వార్నింగ్ ఏదో ఇచ్చాడు అప్పట్లో. అసలు ఒక కంటైనర్ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోకి వెళ్ళిందన్నారు అప్పట్లో. మీరు మీడియా కథనాలు మీరు చూసే ఉంటారు. అసలు ఎక్కడ ఆ కంటైనర్ నాపలేదు. ఆయన సీఎంగా ఆయన ఇంట్లోకి వెళ్ళాలంటే అసలు నువ్వు వెళ్ళాలన్నా నేను వెళ్ళాలన్నా మనకు అనేక చోట్ల ఆపుతారు, డైరెక్ట్గా లోపలికి వెళ్ళనీరు కదా. మరి ఆ కంటైనర్ అసలు నేరుగా ఎలా వెళ్ళింది?
దాని నిండా నోట్ల కట్టలు ఉన్నాయా? ఆ నోట్ల కట్టలు ఏమయ్యాయి? మీరు ఇందాక లిక్విడ్ క్యాష్ భారీ ఎత్తున ఉందన్నారు, మనీ లాండరింగ్ అన్నారు. 4,000 కోట్లు మనీ లాండరింగ్ జరిగిందని మరి కృష్ణదేవరాయలు చెప్పాడు. అది 4,000 కోట్ల 40,000 కోట్ల? ఎందుకంటే వీళ్ళు అమ్మిన మద్యం నీకు 1,00,000 కోట్ల మద్యం, అందులో 99,615 కోట్లు క్యాషే.
క్యాష్,
అంటే ఆ 385 కోట్లు ఏమో
డిజిటల్ పేమెంట్స్,
గూగుల్ పేనో ఫోన్పేనో.
అదే.
ఆ డబ్బంతా ఏమైంది? ఆ కట్టల కట్టల బస్తాలు బస్తాలు ఇప్పుడు కసిరెడ్డి రాజు లేకపోతే వీళ్ళందరూ పట్టుబడ్డ వాళ్ళంతా వాళ్ళు ఏమంటున్నారు, ఒక మనీ లాండరింగ్ అయితే మనీ రూటింగ్, అది 7 అంచెలుగా జరిగింది, ఇది 5 అంచెలుగా జరిగింది.
చాణక్య, దిలీప్.
ఇప్పుడు ఆ సిట్లో వీళ్ళేంటి, ధనుంజయ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళందరూ కృష్ణమోహన్ రెడ్డి మీటింగులకు వచ్చేవాళ్ళని. ఆ మీటింగ్లు హైదరాబాద్లో జర్నలిస్ట్ కాలనీలో జరిగాయి, నానక్రామ్గూడ ఆఫీస్లో జరిగాయి, లేకపోతే విజయవాడ విల్లాలో జరిగాయి. విజయసాయిరెడ్డి, ఇదంతా విజయసాయిరెడ్డి బయట పెట్టాడు. కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. అతను పట్టుకొచ్చేసరికి అతను బయట పెట్టాడు. వాళ్ళ వేల కోట్లు బంగారం, వేల కోట్లు లిక్విడ్ కరెన్సీ, లేకపోతే వేల కోట్లు హాస్పిటల్స్లో పెట్టారు, వేల కోట్లతో సినిమాలు కూడా తీసిన పరిస్థితుల్లో అసలు కుప్ప తిప్పలుగా ఇవాళ వాళ్ళ దగ్గర డబ్బు ఒక 5 రకాలుగా ఆ డబ్బుని మార్చారు రూపాల్లోకి, వివిధ రూపాల్లోకి మార్చిన దీంట్లో ఖాళీ వాహనాల్లో ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వచ్చేవాళ్ళు, మీటింగ్లో కూర్చునేవాళ్ళు, వెళ్ళేటప్పుడు బస్తాలు బస్తాలు నోట్ల కట్టలు తీసుకుపోయేవాళ్ళు. సిట్టు ఇవాళ జరుగుతున్న దర్యాప్తులో వస్తున్న నిజాలు వింటుంటే మనకి కళ్ళు చెదురుతున్నాయి.
కరెక్ట్. సో ఇందాక మీరు అన్నట్టుగా నిజంగానే ఆ శక్తి అనేది నిజంగానే ఫీమేల్కి చెప్తాం కాబట్టి మనం ఇది మద్యం కుంభకోణంలో ఉంది కాబట్టి అది ఖచ్చితంగా దుష్టశక్తి అయి ఉంటుంది. మరి ఆ దుష్టశక్తి పేరు ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది? మద్యం కుంభకోణంలో ఒక్కొక్కరికి అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ఆ శక్తి పేరు ఎప్పుడు బయటకు వెల్లడించే అవకాశం ఉంది?
అంటే అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలే అంటున్నాడు.
<laughs> బెదిరింపుల.
ఇప్పుడు కసిరెడ్డి రాజు ఏమని చెప్పాడు సిట్టు దగ్గర? లాస్ట్ బెనిఫిషియరీ, బిగ్ బాస్, అంతిమ లబ్ధిదారు ఎవరో నేను చెబితే ఇక అదే నాకు లాస్ట్ డే అన్నాడు. అంతిమ గడియలు. మీరు నన్ను చెప్పమంటే నాకు లాస్ట్ డే రాస్తారా?
అయ్యో.
ఇప్పుడు ఇవాళ అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి, ఆయన కుటుంబం అనేది జగద్విదితం. ఏది వీళ్ళందరూ ఆయన పనుపున పనిచేశారు, ఆయన కోసం పనిచేశారు, అక్రమ వసూళ్లకి పాల్పడ్డారు. సజ్జల శ్రీధర్ రెడ్డే చెప్పాడు కదా, డిస్టిలరీల యజమానులందరూ చెప్పారు.
అవును.
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20 డిస్టిలరీల ప్రతినిధులను పిలిపించారు. ఆ ఎస్పీవై డిస్టిలరీయో లేకపోతే విశాఖ డిస్టిలరీయో లేకపోతే ఆదాన్ డిస్టిలరీ, అన్ని డిస్టిలరీల ప్రతినిధులు ఇచ్చిన వాంగ్మూలాల్లో 12% ఫస్ట్ వసూలు చేశారు. 2 నెలలు కాకుండానే దాన్ని 20% చేయమన్నారు. అసలు ఇదంతా ఎందుకు, మీ డిస్టిలరీ మాకు అప్పచెప్పేయమన్నారు, సబ్లీజులకు తీసుకున్నామన్నారు. వాళ్లే తయారు చేశారు, వాళ్లే అమ్మారు, వాళ్లే సరఫరా చేశారు. ఇదొక పెద్ద ర్యాకెట్.
రైట్ రైట్.
ఏది ఇక్కడ లిక్కర్ అది మాఫియా కాదు, ఒక ర్యాకెట్ లాగా పనిచేసిన దీంట్లో ఇది ఆర్థిక కోణంలో చూడకూడదు. ఇప్పుడు మన దర్యాప్తు సంస్థలు అటు సిట్ కానీ ఈడీ కానీ ప్రభుత్వం కానీ ఎలా చేస్తుంది దర్యాప్తుని? ఎకనామికల్ యాంగిల్లో చేస్తున్నారు. ఆర్థిక కోణంలోనే కాదు మీరు చేయాల్సింది, ఇక్కడ మానవీయ కోణంలో చేయాలి. 30,000 మంది పైగా చనిపోయారు, 42% మంది కిడ్నీలు దెబ్బతిన్నాయి, 52% మంది లివర్ పోయింది, 1,00,000 మంది పైన నీకు అనారోగ్యం పాలైన పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ మానవీయ కోణంలో దర్యాప్తు చేయాలి.
అవును. ఖచ్చితంగా. అవును.
ఏది వీళ్ళు వాళ్ళ రక్తం తాగటం కాదు, వాళ్ళ పేగులు తోడేశారు. ఇవాళ ఆ తాగుబోతుల పేగులు వీళ్ళ మెడలో బంగారు నగలుగా మారాయా? ఏం చేసుకుంటారు ఈ బంగారు నగలు? ఏం చేసుకుంటారు? ఎంతమంది దిగేసుకుంటారు? ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి దిగేశాడు, కూతురికి దిగేశాడు, లేకపోతే భార్యకు దిగేశాడు. అసలు జనార్దన్ రెడ్డి అయితే 45 కోట్లతో దేవుడికి కూడా కిరీటం చేపించాడు. అంటే దేవుణ్ణి కూడా దోపిడీలో వాటాదారుగా చేశాడు. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్ని వేళ్ళు ఇవాళ భారతీ మేడం వీళ్ళ వైపు చూపిస్తున్న నేపథ్యంలో జరుగుద్దా? మరి బిగ్ బాస్ ఎవరో బయట పెట్టగలదా? సిట్, ఈడీ దీన్ని లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళగలరా? వాళ్ళ ప్రజల సవాల్. దోషుల్ని కఠినంగా శిక్షించాలి, బాధితులకి న్యాయం చేయాలి.
చేయాలి. Right, thank you.